కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయండి. మన వదినమ్మ శారీస్ అందరూ అడుగుతున్నారు. అప్డేట్లో రెడీగా వచ్చేసింది స్టాకు. అమ్ముకున్న వాళ్ళకి, రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఇస్తానండి. కేవలం 270 రూపాయలు. ఇవన్నీ మనకి సూరత్ నుంచి, ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. గొడుగులు design, floral design, butterfly design, digital print, చిన్న చిన్న పూలండి. బియ్యపు గింజల డిజైన్ అంటారు, జీలకర్ర డిజైన్ అంటారు, leafy pattern, heart love symbol design, చిన్న పూల డిజైన్, ఎన్నో డిజైన్లు ఉన్నాయండి. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలంటే మన షాపు విజిట్ చేయండి. సార్, హోల్సేల్గా కావాలి, ఎక్కువ స్టాక్ కావాలి, ఒక 20 ప్యాకెట్లు, 50 ప్యాకెట్లు, 100 చీరలు, 200 చీరలు అట్లా కావాలంటే మన షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. ఒకటి రెండు చీరలు అమ్మమండి, దయచేసి ఇబ్బంది పెట్టద్దు. పక్కా హోల్సేల్. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతా. డబ్బులు రెడీగానే ఉంటేనే జెన్యున్గా ఉండండి. ఫోన్పే ద్వారా చక్కగా కొనుక్కోండి. మీరు ఇబ్బంది పడద్దు, ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టద్దు. కేవలం చీరా జాకెట్టు, చిన్న ఆర్కో లేసు 270 రూపాయలండి. నాలుగు చీరల ప్యాకెట్ వస్తుంది. ఈ నాలుగు చీరల ప్యాకెట్ ఎంత పడిద్ది అంటే 1080 రూపాయలు. నాలుగు చీరలు ఇంటూ 270 అంటే నాలుగు చీరలు 1080 రూపాయలు. ఇట్లా మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు తీసుకోండి. హోల్సేల్గా కావాలంటే చక్కటి అవకాశం ఉండి ఎవరు మిస్ అవ్వద్దు. ఎన్ని డిజైన్స్ అండి, సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి సార్. పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే డిజైన్లు, బటర్ఫ్లై డిజైను, చిన్న చిన్న లెహరియా డిజైన్స్, గులాబీలు వచ్చి లెహరియా వస్తుంది. లవ్ సింబల్ డిజైన్ అంటే వైట్ మీద మెరూన్ కలరు, ఎమరాల్డ్ పచ్చ, యాష్ కలరు, రాయల్ బ్లూ, టమోటా రాణి colour, lemon yellow colour, Lux green, చిలక పచ్చ, చిన్న ఫ్లోరల్ డిజైను, లీఫీ ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది హార్ట్ డిజైన్ అండి, చాలా లుకింగ్ ఉంది. మెహందీ కలరు, బ్రిక్ కలరు, ఇటిరాయ్ కలరు, రాయల్ బ్లూ. గులాబుల్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చి చిన్న ఆర్కో లేసి ఇచ్చాడండి, చాలా బాగుంది. Black colour, mustard yellow, tomato colour, blue colour combination, fruity matching అండి. గోల్డ్ కలరు, ఈ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. శనగపిండి కలరు, యాష్ కలరు, కనకాంబరం, పిస్తా గ్రీన్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది సార్. డైలీ వేర్ కావాలా, 500, 600 రూపాయలు అమ్ముకునేటట్టుగా పెట్టుబడి తక్కువతో కావాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకుని ఎవ్వరూ మిస్ అవ్వద్దు. 500 అమ్మకపోతే ఇక అనవసరం ఉండే బట్టల బేరం. సూపర్ కలెక్షన్ వదినమ్మ శారీసు, డైలీ వేర్ ఐటమ్ అండి. ఇంకా తక్కువలో కావాలో చెప్పండి. సూరత్లో 190 కాడి నుంచి ఉంటే, కాకపోతే క్వాలిటీ మంచిది కావాలంటున్నారని ఈ క్వాలిటీ తెప్పించా. ఒక్కొక్కళ్ళు 100 100 చీరలు తక్కువ కొంటల్లా. సూపర్ కలెక్షన్. ఎన్ని డిజైన్లు అండి, దాదాపు నా దగ్గర 500 చీర రెడీగా ఉంది. హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. వదినమ్మ శారీస్ లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్లో ఉందండి. మెత్తగా దూదున్నట్టుందండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను. ఇదిగోండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. మెత్తగా దూదున్నట్టుంది క్వాలిటీ. అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయి. ఓకేనా? స్మూత్గా ఉంది క్లాత్ కూడా. మీరు పెట్టిన డబ్బులకి తగ్గ న్యాయం చేస్తున్నానండి. డబ్బులు రెడీగా ఉంటేనే మీరు ఫోన్ చేసి బిల్ వేయించుకోండి. ఓకేనా? Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
అద్దరు గుట్టాడండి. ఇది సూరత్ నుంచి డైరెక్ట్గా తెప్పించాం. 8 రంగులు కాంబో ప్యాక్. అసలు ఈ చీర ప్రత్యేకత కూడా మీకు చెప్తా. 8 కలర్స్ ఆని ముత్యాలు కలర్ మ్యాచింగ్ క్లాస్గా ఇచ్చాడు మేడం. కలర్ మ్యాచింగ్ చూడండి, రాణి colour, green colour, honey colour, royal blue, ఇది సంపంగి రంగు, రత్నావళి కలరు, కెంపు colour, ash silver combination, double shade, single కలర్లో స్ప్రే డిజైన్ లాగా ఇచ్చాడండి. గుంటూరు కారం అని వస్తుందండి. మంచి డిమాండ్ ఉంది. ఈ క్వాలిటీ లేటెస్ట్ ఐటమ్ 475 రూపాయలు. ఏమండి 475 ఐటమ్ సూపర్ ఉంది. ఈ చీర ప్రత్యేకత చూడండి, మీకు వివరంగా చెప్తాను. ఇట్లా సిల్వర్ లైన్స్ లాగా థ్రెడ్ ఇస్తాడండి, సూపర్ ఉంటుంది. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టి అపార్ట్మెంట్లో అమ్ముతాం. కొద్దిగా ఎక్స్క్లూజివ్ మోడల్స్ కావాలంటే ఇట్లాంటి కలెక్షన్. కింద బార్డర్ కూడా చూడండి మేడం ఎలా ఉందో.
చాలా బాగుందండి.
కింద బార్డర్ కూడా సిల్వర్ గోల్డ్ లైన్స్తో చాలా క్లాస్గా ఇచ్చాడు మేడం.
చాలా బాగుంది.
ఇది రఫ్గా ఉందా స్మూత్గా ఉందా?
స్మూత్గా ఉందండి.
పట్టుకోండి, నైస్గా చక్కగా బాగుంది.
పట్టుకున్నామండి, స్మూత్, చాలా నైస్గా ఉంది.
Digital print, digital flowers, designer saris. Single single colour చెప్పున 8 కలర్స్ అండి.
చాలా బాగుంది sari మాత్రం.
ఒక్కొక్క కలర్ చెప్పున 8 కలర్స్, 8 బాగున్నాయి. మనం ఇచ్చే రేటు కూడా బడ్జెట్ తక్కువ, 475. మంచి లాభాలు తీస్తారు మేడం. చూడండి ఒక్కసారి, కెంపు మెరూన్ కలరు, డార్క్ బ్లూ, ఓకేనా, చాలా బాగుంది. గ్రీన్, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ థమ్స్అప్ నేరేడు పండు కలరు, నేరేడు పండు కలర్, డిజిటల్ ప్రింట్, కింద లైన్స్, థ్రెడ్ దారం స్మూత్గా ఉంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఆడపిల్లలు పెట్టుకోవాలన్నా క్యాట్లాగ్ అయితే కొత్త క్యాట్లాగ్ అండి. గుంటూరు కారం అని వస్తుంది. ఇది వచ్చేసి హనీ కలర్ అండి. ఇటురాయి కలర్కి కాఫీ కలర్ మ్యాచింగ్తో శారీ అంతా ఫ్లవర్స్గా. మేడం లైట్లు మొత్తం ఆపేసినా కూడా ఈ థ్రెడ్ మెరుస్తూ ఉంటుంది అండి. క్లాస్గా ఉంటుంది, డీసెంట్గా ఉంది కలర్, చాలా బాగుంది, చాలా లుకింగ్ ఉంది, మెత్తగా ఉంది.
చాలా బాగుంది. ఇదంతా ట్రెండా మేడం?
ప్యూర్ ఒరిజినల్ జార్జెట్స్.
స్మూత్గా ఉంది క్లాత్.
యాక్చువల్గా ఇవి బయట 650 అమ్ముతున్నారండి. మనం బడ్జెట్ తక్కువలో ఇస్తాం, 475 రూపాయలు. క్యాట్లాగ్ ఐటమ్, ప్రతి ఐటమ్ క్యాట్లాగ్ ఐటమే. ఇదిగోండి black, silver, ash colour matching అయితే సూపర్గా ఉంది. సెట్ వైజ్గా కొనుక్కున్న వాళ్ళకి బిల్లు రేటుకి ఇచ్చేస్తాం 475. సంపంగి రంగు, గుంటూరు కారం కొత్త మోడల్ అండి. ఐటమ్ బాగుంది, ఇది కూడా సూపర్గా ఉంది. నెమిలి పింజం కలర్ అండి, రత్నావళి కలరు, నెమిలి పింజం colour, fancy colour matching, digital print. Madam దీనిలో ఇంకా ఇమిటేషన్ కూడా ఉందండి. ఇంకా తక్కువలో కావాలంటే 250లో ఉంది, 300లో ఉంది. క్వాలిటీని బట్టి రేటు. ఒరిజినల్ది కావాలంటే ఇది అనమాట. ఇవి సూరత్ రేటుగా అందుబాటులో ఇస్తున్నాను. 8 రంగులు క్యాట్లాగ్, చక్కటి లాభాలు వస్తాయి. ఎంత వరకు అమ్ముకోవచ్చు అంటే 800 ఈజీగా అమ్మచ్చండి. 800 అమ్మకపోతే అనవసరం, కానీ మంచి లాభాలు తీస్తున్నారు. అసలు యాక్చువల్ వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. చాలా క్లాస్ ఉందండి. బ్రాండెడ్ క్వాలిటీ, 6.5 మీటరు, కేవలం మనం ఇచ్చేది ఎంతండి? 475.
అమ్ముకునే వాళ్ళకి
గుంటూరు కారం అండి. గుంటూరు కారం కొత్త కాన్సెప్ట్, మార్కెట్లో ఇంకా రాలేదు. డిమాండ్ అంటే డిమాండ్ ఇదిగోండి. జస్ట్ శారీ అట్లా చూపిస్తా చూడండి. చాలా నైస్గా ఇచ్చాడు శారీ.
సూపర్ పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, క్లాస్గా ఉంది శారీ కూడా మేడం.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది సారీ అండి, ఇది పల్లో పార్ట్. ఇది పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్.
పల్లో పార్ట్.
ఇది శారీ అంతా ఇట్లా డిజిటల్ వస్తుంది. చిన్న రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళ కోసం మనం ఈ వీడియో నిదానంగా తీస్తున్నాం. నైస్ క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్స్
చాలా బాగుంది. స్మూత్ ఉంది క్లాత్ కూడా.
మేడం. మేము అమ్మేది యాక్చువల్గా ఇది 570 రూపాయలు. ఇలా సెట్ వైజ్గా ఉన్న వాళ్ళకి 100 రూపాయలు తగ్గించి వీడియోలో కూడా రేట్ చెప్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మీరు పెట్టిన డబ్బులు మీకు తగ్గ న్యాయం చేస్తాను నేను, ఓకేనా? చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంది. ఇదంతా సాటిన్, సిల్వరు, లైన్స్, థ్రెడ్ దారంతో డిజైనరీ శారీస్. గుంటూరు కారం కొత్త మోడల్ అండి. మీకు మార్కెట్లో ఉండదు ఈ ఐటమ్, ఉన్న ఈ రేట్ అమ్మరు, ఓకేనా?
ఓకే.
కంపెనీ పేరుతో సహా మీకు క్యాటలాగ్ చూపిస్తున్నా. స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, సూపర్గా ఉంది ఐటమ్ కూడా. Thank you friends. వద్దు, బడ్జెట్ తక్కువ, ఏదైనా 450 రూపాయలు. అసలు ఏమి ఇస్తుంది చూడండి, వీడియోలో చూడండి item madam. Pure GCG company, 6 మీటర్ల 30 పాయింట్లు, కిందగా ఇట్లా టెంపుల్ బార్డర్ లాగా వచ్చేసి విస్కోస్ జెరీ బార్డర్. ఇది పెయింట్ కాదండి, విస్కోస్ జెరీ బార్డర్, మెత్తగా దూదిలాగా ఉంది. మంచి లాభాలు తీసే ఐటము. ఇదంతా రాజస్థానీ డిజైన్ స్టైల్ ఇట్లా మోడల్గా ఇచ్చాడు. లవ్ సింబల్ స్టైల్లో ఉంది, చూస్తానికి చాలా బాగుందండి. చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ టైపు. మీకు వీడియోలో ఎలా కనపడుతుంది, ఇదైతే చాలా నైస్గా బాగుందండి. టీచర్లు కానీ, జాబ్ చేసేవాళ్ళు, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసేవాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కేవలం 450 రూపాయలు క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇవి మంచి లాభాలు తీస్తారు. ఇదిగోండి మేడం, హనీ కలర్, గంధపు కలర్ షేడు, డార్క్ చిలక పచ్చ, పింక్ రాణి కలర్ కాంబినేషను, ఎమరాళ పచ్చ, చాలా బాగున్నాయి colours. Coffee colour, dark నెమిలి పింజం colour, blue colour, chilli red, dark coffee colour అండి, కాఫీ కలరు. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మన షాపు పెట్టింది పేరు కేవలం 450 రూపాయలు. సార్ తక్కువ పెట్టుబడిలో లాభాలు తీయాలా, మంచి క్వాలిటీ, కొద్దిగా ఇరుగు పొరుగు అమ్ముతా అంటే 8 రంగుల క్యాట్లాగ్ ఇది. ఏమనుకోద్దండి, ఇళ్లలో వాళ్ళు చాలామంది 2 చీరలు కావాలా, 3 చీరలు కావాలా మెసేజ్లు పెడుతున్నారు. ఈ వీడియో అయితే హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా. ఈ 8 ఆని ముత్యాలేనండి. చుట్టూతా జరీ బార్డర్ లాగా విస్కో జరీ మెత్తగా దూదినట్టుంటుంది. ఇకపోతే 6 మీటర్లు 30 పాయింట్లు, బాగా బొద్దుగుండే వాళ్ళకి కూడా సరిపోయింది. ఏమండి, శారీ బొద్దుగా ఉంటారన్న వాళ్ళకి కూడా సరిపోయింది. ఇదంతా వచ్చేసి డిజిటల్ ప్రింట్ అంటే ముగ్గులు అంటారు చూసారా, వైట్ ప్రింట్ ముగ్గుతో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. రాజస్థానీ డిజైన్ స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఇది. ఇది బ్లౌజ్. ఇది తక్కువ పెట్టుబడి మీకు ఇచ్చేది కేవలం 450 రూపాయలు. మంచి లాభాలు తెచ్చి మేడం. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరైనా సరే షాపు విజిట్ చేయండి. డబ్బులు రెడీగా ఉన్నాయంటేనే వాట్సాప్ పెట్టండి, ఫోన్ చేయొద్దు. వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమనండి, ఓకేనా? మీరు బాగుండాలా, మేము బాగుండాలా, ఇద్దరం బాగుండాలి వ్యాపారానికి. చక్కగా డబ్బులు రెడీగా ఉన్నాయి సార్ అంటే మీరు వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమనండి. కేవలం 450 రూపాయలు. మీరు మార్కెట్లో కనుక్కొని ఎంత రేట్ అమ్ముతారు ఏంటనేది మీకు ఒక అవగాహన వస్తుంది. పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర చక్కగా శారీ అయితే సూపర్గా ఉంది.
8 రంగులు combo pack. Thank you friends. Next ఇంకొక ఐటమ్ డ్రై ఫ్రూట్ కలర్స్ అండి. చాలా అఫీషియల్గా ఉంటుంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న లీఫీ ప్యాటర్న్తో, సీక్వెన్స్ వర్క్తో, థ్రెడ్ దారంతో కట్ వర్క్ అండి. ఇదంతా శారీ మొత్తం కట్ వర్క్ అండి. అసలు రేటు కూడా చాలా అందుబాటులో ఇచ్చారు. మెత్తగా దూదిలాగా ఉంది శారీ కూడా. కేవలం మన వచ్చే 499. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మంచి అవకాశం అండి. కట్ వర్క్ అండి. శారీ మొత్తం cut work, thread work, sequence work, ముద్ద వర్క్. శారీ అంతా చిన్న చిన్న వర్క్ కూడా ఇస్తాడు. ఇదిగోండి, ఇక్కడ మధ్యలో వర్క్ కూడా వస్తుంది, చిన్న చిన్న వర్క్. కానీ మనం ఇచ్చే రేటు కూడా తక్కువ. ఈ శారీ పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, అది కూడా చూపిద్దాం మీకు. ఓకేనా? ఇది చూడండి, రత్నావళి colour, pink colour, tomato colour, ash colour. ఒక శారీలో 5-6 కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్స్తో డ్రై ఫ్రూట్ కలర్స్ 499. బ్రాండెడ్ క్వాలిటీ అండి. 6.5 కొలత వస్తుంది. ఇవన్నీ సూరత్ నుంచి తెప్పిస్తాం. సిల్వర్ అండి కలరు. యాష్ కలర్కి వచ్చేసి సంపంగి రంగు కలర్ మ్యాచింగ్తో కోరా కలర్ ఇచ్చాడు, రెడ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇది baby pink madam, baby pink, రాణి colour, ash colour, light baby పింక్తో కింద కట్ వర్క్, మొత్తం చీర మొత్తం కట్ వర్క్ అండి. చాలా లుకింగ్ ఉందండి. పిస్తా గ్రీన్, డార్క్ చిలకబచ్చ ఫ్లవర్స్, గులాబ్ పూలు, red colour, ash colour, super అండి. చీర మొత్తం చిన్న చిన్న వర్క్. 900 1000 రూపాయల అమ్మే చీరల్ని 499 హోల్సేల్ పర్పస్. దయచేసి సింగిల్కి ఇబ్బంది పెట్టదు. ఇది హోల్సేల్ పర్పస్, లిమిటెడ్ స్టాక్ అయిపోయినాయి అండి. మూడే మూడు బ్యాగులు ఉన్నాయి. 16 బ్యాగులకి షాప్లోనే అయిపోయినాయి. ఇది కనకాంబరం కలర్కి కింద orange border, red colour, green colour matching చాలా బాగుంది. సిల్వర్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది. డార్క్ బేబీ పింక్ మ్యాచింగ్, ఇది కూడా మేడం దూప్చే కలర్లో బేబీ పింక్. ఇదిగోండి కోరా కలర్, ఇంగ్లీష్ కలర్ చాలా క్లాస్గా ఉంటుంది. మ్యాచింగ్ అయితే సూపర్గా ఇచ్చాడు. కింద బ్లాకిష్ యాష్ కలర్తో ఈ గులాబీలు కూడా వచ్చేసి సిల్వర్ కలర్ మ్యాచింగ్తో, రాణి కలర్ మ్యాచింగ్తో మంచి లుకింగ్ ఉంది. కేవలం చిరాజ్ 8 499. ఇకపోతే అవుట్పుట్ ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్. పల్లోకి షోల్డర్కి కుచ్చులు చాలా బాగుందండి.
ఇలా వస్తాయి. శారీ మొత్తం ఇలా వచ్చిద్దా?
చీర మొత్తం వస్తుంది మేడం. ఒక్కసారి చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ సూపర్.
చాలా బాగుంది.
అమ్ముకున్న వాళ్ళకి మన షాపు పెట్టింది పేరండి, ఎవరు మిస్ అవ్వద్దు. షాప్కి విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి ఐటమ్ వీడియోలో వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగున్నాయి కదండి, 8 కలర్స్ చార్ట్ అండి ఇది కాంబో ప్యాక్.
చాలా చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం.
అమ్మటానికైతే షాపు విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఈ కలర్స్ అన్నీ బాగున్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు, అమ్ముకున్న వాళ్ళ కోసం హోల్సేల్గా పెట్టింది. ఓకేనా? కలర్ చార్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని చాలా బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయండి colour chart. Dark navy blue colour అండి. ఇది లవ్ సింబల్ డీను, కొత్త కలెక్షను, డిజైనరీ శారీస్. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ టైప్ ఇచ్చాడు, అసలు డిఫరెంట్ అండి. ఆ బ్లౌజ్ కూడా చాలా క్లాస్కి ఇచ్చాడు. డార్క్ బాటిల్ గ్రీన్, పచ్చి మామిడికాయ colour, bottle green, leafy pattern స్టైల్లో చూడండి. Maroon colour, cream colour, green colour, silver lines blouse. ఈ యొక్క బ్లౌజ్ అయితే మీకు 200-300 రూపాయలు, బడ్జెట్ తక్కువ. కింద లైన్స్ కూడా చాలా బాగుంది మేడం. ఒక్కసారి ఓపెన్ చేద్దామండి, వీళ్ళకి కూడా ఎలా ఉంది ఏంటనేది ఒక ఐడియా వస్తుంది.
ఇందులో ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్, చాలా చాలా
చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నా.
అసలు
470 రూపాయలు మేడం. ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజు.
చాలా బాగుంది బ్లౌజ్ మాత్రం.
చక్కటి అవకాశం ఇచ్చాను. అమ్ముకున్న వాళ్ళు పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోండి, ఓకేనా. పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చాడండి దీనికి, పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చాడు మేడం, చాలా బాగుంది. క్యాట్లాగ్ చూపిస్తా చూడండి మేడం, క్యాట్లాగ్ ఎలా వస్తుంది ఏంటండి.
ఇది పళ్ళు,
ఇదిగోండి మేడం, సారీ, ఇదంతా పళ్ళు అండి, ఆల్ ఓవర్ కాదు, ఇదంతా పళ్ళు పైకి పెట్టారు.
ఇది పళ్ళు.
శారీ అంతా ఇట్లా లవ్ సింబల్ టైప్ చక్కగా మోడల్గా ఇచ్చాడు.
శారీ మొత్తం ఇదండి.
చాలా బాగుందండి. మల్టీ కలర్స్తో love symbol type leafy pattern, 470 రూపాయలు. కొత్త కలెక్షన్ అండి ఇది. శారీ అంతా ఇదిగోండి మేడం ఇట్లా ఇస్తాడు, ఇట్లా సిల్వర్ లైన్స్ టైప్గా ఇట్లా థ్రెడ్గా ఇస్తాడు. చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. జార్జెట్స్ ఇవి 1000 రూపాయలు అమ్మపోతే అనవసరం అండి, కానీ మనం తక్కువ బడ్జెట్లో సూరత్లో ఇచ్చేటట్టు గుంటూరులో ఇస్తున్నా. మీకు డబ్బులు రెడీగా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, లేకపోతే ఫోన్పే ద్వారా కావాలనుకుంటే వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమనండి, ఓకేనా. మీరు బాగుండాలా, మేము బాగుండాలి, మీ బిజినెస్ కూడా డెవలప్ అవ్వాలా. Okay, thank you madam. కొత్త కలెక్షన్ అండి. శారీ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది. లీఫీ ప్యాటర్న్, డిజిటల్ ప్రింట్ అండి. కేవలం 450 రూపాయలు. ఎంతండి? 450 రూపాయలకి సూరత్ రేట్గా మీకు గుంటూరులో ఇస్తాం.
450 రూపాయలు.
ఇవి సిలుకు చీరలు మాత్రం కాదండి, పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఆఫీస్ పర్పస్కి, మన ఇంటి ఆడపిల్లలకి కొద్దిగా 1000 రూపాయల రేంజ్లో పెట్టుకోవాలంటే ఇట్లాంటి కలెక్షన్ పెట్టుకోవచ్చు. విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు. ఐటమ్ అయితే ఇదిగోండి, సిల్వర్ లైన్స్ ఇస్తాడు మొత్తం, ఇట్లా థ్రెడ్ దారంతో సాటిన్ టైపు సిల్వర్ లైన్స్ మొత్తం మల్టీ కలర్స్తో లీఫీ ప్యాటర్న్. చాలా అంటే చాలా బాగుంది, చాలా నైస్ క్వాలిటీ, మెత్తగా దూదినట్టుంది. కింద లైన్స్ చూసారా, చీర కింద బార్డర్ కూడా లైన్స్ వస్తాయి.
సిల్వర్
చాలా బాగుందండి.
చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్.
బడ్జెట్ తక్కువలో ప్యూర్ జార్జెట్స్ కేవలం 450 రూపాయలు. ఇప్పుడు మీకు చూపించే కలర్ వైన్ కలర్ అండి, చింతపిక్క కలర్ అంటారు, వైన్ కలర్ షేడ్. ఇదిగోండి మేడం, ఇదొక కలరు, ఎమరాడ పచ్చ కలర్, ఇదొక మ్యాచింగ్. శారీ పల్లో, బ్లౌజ్, శారీ డిజైన్ అంతా చాలా క్యాటలాగ్ ఇచ్చాడు చక్కగా. శారీ ఓపెన్ చేస్తే అవుట్పుట్ అనమాట. రాయల్ బ్లూ కలర్కి మెరూను, గ్రీను, క్రీము మ్యాచింగ్ బాగుంది. సింగిల్ చీర దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఇవి ప్యాకెట్ వైజ్గా ఇవి మంచి లాభాలు తీయచ్చు అమ్ముకునే వాళ్ళు. చాలా క్లియర్గా వివరంగా చూపిస్తున్నాయి. ఇవ్వండి కింద లైన్స్, డిజైన్, పళ్ళు, బ్లౌజు మెత్తగా దూదిలాగా ఉందండి.
1000 రూపీస్ అమ్ముతారండి. అలాంటి కలెక్షన్ మీకు 450 రూపాయలు సెట్ వైజ్ ఇచ్చేస్తున్నాను. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ అయితే నా దగ్గర ఎక్కువ లేదు, లిమిటెడ్. పింక్ రాణి కలరు, రత్నావళి కలర్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి చీరలు. ఈ love symbol type వచ్చిందంటే డిజైన్ కూడా ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడుస్తుంది. లవ్ సింబల్ డీను చాలా బాగుంది. ఓకేనా? కెంపు మెరూన్ కలర్ కాంబినేషను బాగుందండి మ్యాచింగ్.